చూసారా ఫ్రెండ్స్, మా బుట్ట నిండిపోయింది. ఒక్కొక్కటి చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. ఇది మా ఈవినింగ్ టైమ్. ఇప్పుడు టైం వచ్చి ఎయిట్ అవుతుంది. అయినా కూడా సన్ ఉన్నాడు, ఇంకా పోనే లేదు వాళ్ళ ఇంటికి. ఇక్కడ చూసారా ఎల్లో ఎల్లో ఇవన్నీ, అవన్నీ బంతి పూలండి. అక్కడ కనబడేటివన్నీ బంతి పూలు. అండ్ ఈ వైట్ కలర్లో ఓవెల్ షేప్లో ఉన్నాయన్నీ టమాటోస్. ఎంత చక్కగా కనబడుతున్నాయి. స్కై చూడండి, ఆకాశం ఎంత బాగుందో. రోజు ఈవినింగ్ ఇలానే ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది చూస్తూ ఉంటే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కాసిన టమాటోస్ ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ పెద్ద టమాటోస్, ఇవన్నీ పొడుగు టమాటోస్. కొన్ని పచ్చిగా ఉన్నప్పుడే తెంపాను, ఎందుకంటే ఇగో ఇలా అయిపోతున్నాయి అన్నీ. ఎండకి అంతా వాడిపోతున్నాయి అని ముందే తెంపేశాను కొన్ని. చెట్టుకుంటే అలానే ఉండిపోతున్నాయి చూసారా, ఎందుకు ఇలా అవుతుందో మరి. మీకేమైనా తెలిస్తే దానికి ఏమన్నా టిప్ చెప్తే నేను అవి పాటిస్తాను ఫ్రెండ్స్. ఇవన్నీ పచ్చికాయలు ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్ చెట్టుకి, చూసారా. ఇవన్నీ మా తోటలోని టమాటోస్. ఈ టమాటోస్ తోటి నేను ఇప్పుడు పికిల్ చేస్తున్నాను. దీంట్లో కొన్ని మంచి మంచివి తీసుకొని వాటిని కట్ చేసి పికిల్ చేస్తాం. వీటిని మంచిగా కడుక్కొని ఒక క్లాత్ కానీ టిష్యూ పేపర్ కానీ యూజ్ చేసి ఆ వాటర్ని మొత్తం పోయేలాగా తుడుచుకోవాలి. తుడుచుకొని వీటిని మనము చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటో పికిల్ని నేను ఎందుకు యూట్యూబ్లో పోస్ట్ చేస్తున్నానంటే, ఇది మా తోటలోవి కాబట్టి కొద్దిగా మంచి ఎప్పటికీ గుర్తుగా ఉంటుందనేసి నేను ఇది చేస్తున్నాను. ఇలా అన్నీ తీసుకొని మంచిగా తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. మాకు ఈసారి ఓన్లీ టమాటోసే ఒక టెన్ కేజీస్ వరకు వచ్చాయండి. వీటికి నేను యూజ్ చేసే టమాటోస్, చింతపండు, వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని పెట్టుకోండి రెడీగా. ఇవి ఆరిపోయాక వీటిని చిన్నగా కట్ చేసుకోవాలి. చూసారా, వాటర్ అసలు లేకుండా తుడుచుకోవాలి. తుడుచుకొని వీటిని కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇవి ఎంత గట్టిగా ఉన్నాయంటే చూడ్డానికి ఎంత మంచిగా కలర్లో ఉన్నాయి, కానీ చాలా గట్టిగా ఉన్నాయి. ఇంకా మొత్తం మెత్తగా పండలేదు. బట్ ఇవి ఏంటంటే ఎండలో ఉండడం వల్ల వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఏమైనా టేస్ట్ చేంజ్ అవుతుందేమో అనేసి నేను ముందుగానే కట్ చేశాను చెట్టు నుండి. చూడ చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అసలు. వీటిని ఇలా చిన్నగా కట్ చేసేసుకొని మనము పచ్చడికి యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఎండబెట్టి కూడా చేసుకోవచ్చు. బట్ నేను ఏంటంటే ఉడకబెట్టి చేస్తున్నాను ఈ పచ్చడిని. వీటిలో మనము వాటర్ పోయొద్దు, ఓన్లీ ఈ టమాటోస్ కట్ చేసేసుకొని ఇది కొద్దిగా ఉడకబెట్టుకొని దాంట్లో చింతపండును వేసేసి రెండు మంచిగా బాయిల్డ్ అయ్యే వరకు ఉడికే వరకు ఉంచుకోవాలి. నేను ఈ పికిల్కి one and half K G tomatoes తీసుకుంటున్నాను. మాకు ఈసారి మొత్తం టమాటోస్ ఒక టెన్ కేజీస్ వచ్చాయండి. వాటిలో నేను పికిల్ చేశాను, డైలీ కర్రీస్కి యూజ్ చేస్తున్నాను. ఇంకొన్ని ఎండబెట్టి మనము వింటర్ సీజన్లో కూడా టమాటోస్ బదులు ఇవి యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మనము ఒక బౌల్లో వేసేసుకొని ఉడకపెట్టుకుందాము. ఇది కొద్దిగా హాఫ్ బాయిల్డ్ అయ్యాక మనం దీంట్లో చింతపండు వేసేసుకొని మెత్తగా ఉడకబెట్టుకుందాము.
ఇప్పుడు మనము దీంట్లో వేసుకోవడానికి సాల్ట్ అండ్ కారము తీసుకోవాలి. అంటే ఇప్పుడు మీరు ఈ బౌల్ తోటి ఫైవ్ బౌల్స్ టమాటోస్ అయితే నేను హాఫ్ బౌల్ కారం తీసుకున్నాను. అండ్ సాల్ట్ ఏమో సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. కావాలంటే తర్వాత మీకు ఏమైనా సాల్ట్ తక్కువైతే వేసుకోండి. దీంట్లో మస్టర్డ్ పౌడర్ అంటే ఆవపిండి, మెంతి పౌడర్ అండ్ పసుపు ఇవన్నీ కలిపేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఉడికిన టమాటోస్ని మనము సగం అంటే దాంట్లో హాఫ్ అన్నా లేదంటే మీకు కావాలంటే మొత్తం పూర్తిగా మెత్తగా కావాలన్నా మీరు గ్రైండ్ చేసుకోవచ్చు. లేదు ఇలానే ముక్కలుగా ఉంచాలి అనుకుంటే గ్రైండ్ చేసుకునే అవసరం లేదు. బట్ నేను ఏంటంటే హాఫ్ గ్రైండ్ చేస్తున్నాను, హాఫ్ ముక్కల్లాగే ఉంచుతున్నాను. అప్పుడు మనకేంటంటే ఈ పికిల్ అనేది కొద్దిగా గ్రేవీ టైపు, అంటే జస్ట్ ముక్కలే కాకుండా గ్రేవీ టైప్ కూడా ఉంటుంది అన్నట్టు. అందుకు నేను హాఫ్ గ్రైండ్ చేస్తున్నాను. ఇది చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకున్నాకనే మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏంటంటే ఉడకబెట్టుకునే టైంలోనే గ్రైండ్ చేసుకోవడానికి వెల్లుల్లిపాయలు అండ్ ఈ ఏదైతే పౌడర్ ఉందో అది దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇవి రెడీగా పెట్టుకొని అది ఉడికింది కొద్దిగా తీసి చల్లారబెట్టుకోవాలి. హాఫ్ హాఫ్ క్వాంటిటీ తీసి చల్లారబెట్టుకొని దాన్ని మనము గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా.
ఇప్పుడు ఇది మనము గ్రైండ్ చేసుకున్న ఏదైతే పికిల్ ఉందో దాన్ని దీంట్లో యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ పికిల్కి తాలింపు పెట్టుకోవాలన్నమాట. అంటే మీరు ఏ ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. స్పెసిఫిక్ ఆయిల్ అనేది నేనేం చెప్పను, ఎందుకంటే అది మీరు వాడే ఆయిల్ని యూజ్ చేసుకుంటే మీకే మంచిది. దీన్ని నేను మాత్రం ఇక్కడ మస్టర్డ్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. ఇదే నేను యూజ్ చేస్తాను కాబట్టి ఈ మస్టర్డ్ ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసేసుకొని అలాగే వెల్లుల్లిపాయలు, కళ్యామాకు వేసుకోవాలి. ఇంకా ఇంగువ పౌడర్ అయితే కంపల్సరిగా పచ్చళ్ళు యూజ్ చేయండి. ఎందుకంటే మనము పికిల్స్ కారం యూజ్ చేస్తాం కాబట్టి కొంతమందికి ఆ కారం వల్ల కడుపు నొప్పి వస్తుంది, మళ్ళీ వాళ్ళకి వేడి చేస్తుంది. అలాంటి సిచ్యువేషన్లో ఈ ఇంగువ అనేది చాలా మంచిగా యూజ్ అవుద్ది. మీరు ఎంత ఇంగువ వేసుకుంటే అంత మంచిది. అండ్ మిరపకాయలు, ఎండుమిర్చి అండ్ గార్లిక్, వెల్లుల్లి వేసుకొని కళ్యామాకు వేసుకొని తాలింపు పెట్టుకొని ఈ తాలింపుని మనము ఏదైతే మన పికిల్ని ఉడకబెట్టి అండ్ గ్రైండ్ చేసుకుని కలిపిన ఇప్పుడు ఇందులో ఈ తాలింపుని కలుపుకోవాలి. కలిపేసుకొని ఈ వేడి నూనె కాబట్టి ఆ పికిల్ అనేది కొద్ది పచ్చి వాసన పోయే వరకు అలా కలిపేస్తూ ఉండాలి ఆ వేడి నూనెతోటి. వీలైతే మనము స్టవ్ మీద కూడా పెట్టుకోవచ్చు, బట్ నేను స్టవ్ ఆన్ చేయలేదు. జస్ట్ ఈ వేడి నూనెతోటి ఆ పచ్చివాసన అండ్ ఆ కారం అనేది వేగుతుంది అనేసి అలానే ఉంచాను. ఇలా కలిపేసుకొని ఇది మనము రైస్లో కానీ దేంట్లోనైనా తినవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.